వికారాబాద్ జిల్లా పరిగి మండలం రాపోల్ గ్రామంలో పల్లెబాట కార్యక్రమంలో భాగంగా స్థానిక ఎమ్మెల్యే కొప్పుల మహేష్ రెడ్డి పర్యటించడం జరిగింది. ఎమ్మెల్యే మహేష్ రెడ్డి గ్రామంలో తిరుగుతూ మోరీలు, రోడ్లు, పలు సమస్యల గురించి గ్రామ ప్రజలతో ఆరా తీశారు. ఈ సందర్భంగా మహేష్ రెడ్డి మాట్లాడుతూ షాదీ ముబారక్, కళ్యాణ లక్ష్మి లాంటి సంక్షేమ పథకాలు ఏ ప్రభుత్వం పెట్టలేదని అన్నారు. ఈ ఒక్క గ్రామంలోనే 235 మందికి పెన్షన్ రూపంలో డబ్బులు వస్తున్నాయని చెప్పారు. అన్ని కులాలకు సమానంగా సంక్షేమ పథకాలు అందిస్తున్నామని, విడతల వారీగా డబుల్ బెడ్రూమ్ ఇండ్లు కూడా ఇస్తున్నామని హామీ ఇచ్చారు.
ఇంచుమించు బాబా ఉన్నప్పుడు కట్టినప్పుడు నానే సాబ్ మన డాడీ పీరియడ్ సర్పంచ్ ఉన్నప్పుడు ఇది డైలీ మనము మున్సిపల్ వాళ్ళు ఇచ్చి కూడా చాలా ఇబ్బంది పడుతున్నారు. పోతే ఇది ఒక్కటి మాకు ఇది ఒక్క మోరు చేసినామనుకో ఇక మేము చచ్చిన దాకా మేము
24,000 పెన్షన్, 74,000 వస్తాయి సంవత్సరానికి. నెలకు 6,000 7,000 రూపాయలు వస్తున్నాయి మీకు.
మరి నాకు కూడా చేస్తే మా చేత కాదు.
2 ఎకరాల భూమి చేపించుకొని నీ పేరు మీద. తెలంగాణ సాధించిన తర్వాత, ప్రభుత్వం వచ్చిన తర్వాత 8 సంవత్సరాల కింద ఉన్నటువంటి అభివృద్ధి సంక్షేమాలు ఈ 8 సంవత్సరాల్లో ఏ రకంగా సంక్షేమాలు వస్తున్నాయి, ఏ రకంగా గ్రామం అభివృద్ధి అవుతుంది అనేది మనం అందరం కూడా కళ్ళారా చూస్తున్నాం. గతంలో ఉదాహరణ చెప్తా మీకు 4-5. గతంలో 200 రూపాయల పెన్షన్ ఉండే. అప్పుడు పెన్షన్ ఉన్నప్పుడు మీ ఊర్లో 100 మందికేమో వస్తుండే పెన్షన్. ఇవాళ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ పెన్షన్ని 2000కు చేయడం, కొత్తగా 57 సంవత్సరాలకు కూడా పెన్షన్ ఇవ్వడం వల్ల దాదాపు ఇవాళ మీ ఊర్లో 235 మందికి పెన్షన్ రూపకంగా 4,90,000 రూపాయలు ప్రతి నెల పెన్షన్ రూపకంగానే మీ గ్రామానికి వస్తున్నాయి. అదేవిధంగా ఇవాళ కళ్యాణ లక్ష్మి పథకం ఆడపిల్ల పెళ్లికి వస్తే మరి ఏ ప్రభుత్వం కూడా ఇంతకుముందు సంక్షేమం పెట్టలే. ఈ కళ్యాణ లక్ష్మి ద్వారా 1,00,116 రూపాయలు ఏ కులమైనా సరే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు అందరికీ ఈ కళ్యాణ లక్ష్మి ద్వారా ఒక మీ గ్రామానికే ఇప్పటికి 25 మందికి వచ్చింది షాదీ ముబారక్ కానీ కళ్యాణ లక్ష్మి కానీ. మనం అందరం కూడా వ్యవసాయం చేసుకునేటోళ్ళు, మీరు అందరు కూడా రైతులే. మరి పెట్టుబడి సీజన్ వచ్చిందంటే మనం అప్పులు చేస్తుంటాం. కానీ అలా ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎకరకు 10,000 రూపాయలు పెట్టుబడి ఇవ్వడం, ఈ రకంగా ఇది 11వ సారి ఒక మీ గ్రామానికే ఈ 11 సార్లలో 14,90,00,000 రూపాయలు రైతు బంధు కింద అందరి అకౌంట్లో 11 సార్లు పడ్డాయి. ఇట్లాంటివి ఎన్నో కార్యక్రమాలు, రైతు బీమా ఏ రైతైనా చనిపోతే ఆ రైతుకు 5 లక్షల రూపాయలు, కేసీఆర్ కిట్టు. ఇలా స్కూళ్ళు ప్రభుత్వ పాఠశాలలు బలోపేతం చేయాలని మన ఊరు మనబడి కింద స్కూల్ తీసుకోవడం. ఇప్పుడు మీ గ్రామంలో కూడా హై స్కూళ్ళు కొత్తగా డైనింగ్ హాల్ కానీ, kitchen shed, toilets, compound wall, additional అవసరం ఉంటే క్లాస్ రూమ్లు, దానికి ఎలక్ట్రిఫికేషన్, ఇట్లా ప్రైవేట్ పాఠశాలలు ఏ రకంగా ఉంటే ప్రభుత్వ పాఠశాలలు ఆ రకంగా తీర్చే విధంగా కూడా మీ స్కూల్ కూడా చేయడం దాదాపు 1 కోటి రూపాయలు ఖర్చు అవుతుంది ఆ స్కూల్కి మొత్తం కూడా. ఇటువంటివి ఎన్నో కార్యక్రమాలు గతంలో ఇవన్నీ కూడా లేకుండే, మరి ఇవన్నీ కూడా వస్తున్నాయంటే కారణం కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయినరు, మన తెలంగాణ మనం సాధించుకున్నాం. వచ్చినటువంటి తెలంగాణ వచ్చినటువంటి వనరులతోటి వచ్చే సంపదతోటి ఇవన్నీ కూడా చేసుకోగలుగుతున్నాం కాబట్టే ఇవన్నీ మనకి ఈ రకంగా సంక్షేమాలు వస్తున్నాయి. గతంలో కూడా గ్రామాలు ఎట్లుండే ఇప్పుడు ఎట్లుండే ఒకసారి మనం అందరం చూసినాం. అప్పుడు నీళ్లు లేకుంటుండే, కరెంటు లేకుంటుండే. ముఖ్యంగా రెండు సమస్యలు.